హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి ఫ్రెండ్స్? మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఛానల్లో వీడియో పెట్టి చాలా రోజులైంది కదండి. ఎందుకనంటే మా అమ్మమ్మకి బాగాలేదనమాట. ఆవిడకి హార్ట్కి స్టంట్లు అయితే వేశారు. పూర్తిగా బెడ్ రెస్ట్ అనమాట. ఇక వీడియో తీయాలని ఇంట్రెస్టే లేదు. అమ్మమ్మ అత్తయ్య ఒకరేనండి. మాది మేనరికం మ్యారేజ్. నేను మా మామయ్యనే పెళ్లి చేసుకున్నానండి. మా అమ్మ వాళ్ళ తమ్ముడు అన్నమాట. నేను చేసుకోవడం కదా, ఆయనే నన్ను చేసుకున్నారు. ఇది మండే రోజు వ్లాగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అయిందండి. అప్పుడే బయట కడిగి ముగ్గు పెట్టేసి వచ్చానమాట. ఇక ఎండ చూడండి, కనీసం ఏడన్నా అవ్వలేదు. సిక్స్ థర్టీకి ఎంత ఎండ కాస్తుందో. సూర్యభగవానుడు ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని రాత్రంతా పడుకోకుండా ఉన్నట్టున్నాడు. ఇలా తెల్లారిందో లేదో టింగమని పైకి వచ్చేసి కూర్చున్నాడు. ఇంకా ఎండ అయితే విపరీతంగా కాస్తుందండి. తప్పనిసరి పని ఉంటే తప్ప బయటికి వెళ్ళనే కూడదు అసలు. ఈ రోజైతే నేను ఫ్రిడ్జ్ మీద కవర్ కుడుతున్నానండి క్లాత్ తోటి. ఇది తెచ్చి రెండు నెలలు అవుతుందనమాట. ఏటి పాటుకు ఆ పాట అయితే చిరిగిపోయింది, ఏది పెట్టినా ఉండట్లేదు. ఫ్రిడ్జ్ మీద కవర్ బయట షాప్లో కొంటే టూ హండ్రెడ్ అని ఉంటుందండి. అది రెండు వందలు ఎట్టి కొన్నా రెండు నెలలు మూడు నెలల కన్నా ఎక్కువ ఉండట్లేదు, చిరిగిపోతుంది కదా. ఇక నేనైతే వేస్ట్గా మా ఇంట్లో సిల్క్ లుంగి ఒకటి ఉందనమాట. మా వారైతే ఇది కట్టుకోవట్లేదు, కొత్తదేనండి. సిల్క్ది కట్టుకోలేరు కదా, జారిపోతుంది. ఇక అదైతే నేను ఈరోజు ఫ్రిడ్జ్ మీద కవర్ అయితే కుట్టేస్తున్నాను. ఇంతకుముందు రెండు లుంగీలు ఉంటే గలేబీలు కుట్టేసాను అనమాట తలగాళ్ళకి. ఇక ఇది ఉంది కదా అనేసి దీంతో అయితే ట్రై చేస్తున్నాను. నిజం చెప్పాలంటే నాకు మిషన్ కుట్టడం అంటే చాలా అంటే చాలా చిరాకండి. ఇంట్లో మిషన్ ఉంది అన్న పేరుకే తప్ప నాకు బ్లౌజ్ కుట్టడం కూడా రాదు, నేనే నేర్చుకోలేదు. కానీ ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి ఇది కుట్టాలనుకుంటే కంపల్సరీ అదైతే ఆ రోజు కుట్టేస్తానమాట. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇక ఈరోజు మార్నింగే పెట్టేశానండి, కుట్టడం మొదలుపెట్టాను. ఇప్పుడు కాచే ఎండలకి చీరలు కట్టుకుని పని చేయాలంటే నా వల్ల కాదండి. ఇంక అందుకని నైటీతోటే ఉన్నాను, ఏమనుకోవద్దు. ఇక అది కుట్టేసరికి లెవెన్ థర్టీ అయిందనమాట. అప్పుడుకి నేను వంట కూడా చేయలేదండి, టైం కూడా చూడలేదు. మా వారు జనరల్ డ్యూటీకి వెళ్తే క్యారేజ్ అయిపోను ఎనిమిదిన్నర కల్లా. కానీ ఈరోజు ఆయన మార్నింగే వెళ్ళారనమాట, ఆరు గంటలకైతే వెళ్ళారు. ఇక నేను టిఫిన్ చేసి మొదలుపెట్టానని కుట్టడం చాలా బాగా వచ్చింది. ఇది కుట్టాక తెలిసిందండి నాలో ఎంత టాలెంట్ ఉందా అనేసి. అంటే మరీ అంత పెద్ద టాలెంట్ కాదు, అంటే నాకు కూడా తెలియదు ఇది కుట్టగలనా అని. ఏంటో అప్పుడప్పుడు పురాతన వస్తువులు బయటపడుతున్నట్టు నాలో టాలెంట్ కూడా అప్పుడప్పుడు తన్నుకొచ్చేస్తుంది అనమాట బయటికి. అదండి. ఇక ఈ నెలలో మా ఆయనకి రెండు వందలు మిగిల్చినట్టే కదా, రెండు వందలు సేవ్ చేసాం కదండి. ఈ రోజుల్లో పెరుగుతున్న ఖర్చులను బట్టి చిన్న చిన్న పొదుపులు చేయకపోతే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు బతకడం చాలా అంటే చాలా కష్టమండి. నేను కుట్టిన ఈ ఫ్రిడ్జ్ కవర్కి కాదు కాదు ఫ్రిడ్జ్ క్లాత్కి సీక్రెట్ పాకెట్ కూడా పెట్టానండి. మనం అప్పుడప్పుడు ఎవరికి తెలియకుండా డబ్బులు దాచుకోవడానికి ఉంటుంది అనేసి అదనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే నేను కుట్టాను కాబట్టి నాకు నచ్చుతుంది. మీకు ఎలాగ అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇది కుట్టడం అయిపోయిన తర్వాత ఇక వంట సెక్షన్కి అయితే వెళ్ళిపోయాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇక ఒక పక్క అయితే బియ్యం కడిగేసి పెట్టేశానండి. ఇక కూర వచ్చేసి మొన్న పెట్టిన మినప్పప్పు వడియాలు అయితే వండుతున్నాను. ములక్కాడ వేసి పులుసు పెడుతున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. ములక్కాడ, మినపప్పు వడియాలు, టమాటా వేసి ఇగురు కూడా పెట్టుకోవచ్చండి. కానీ ఇప్పుడు మళ్ళీ ఇగురు పెట్టానంటే చారు కంపల్సరీ ఉండాలి, లేకపోతే మా ఇంట్లో తినరనమాట. ఇప్పటికే లేట్ అయింది కదా అనేసి నేను పులుసు అయితే పెట్టేస్తున్నాను. ఇక ములక్కాడలు అయితే కొన్నప్పుడే ఈ విధంగా కోసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి డబ్బాలో వేసుకుని. ఇక ఇక్కడ ఉల్లిపాయలు కోయడానికి ఆయుధాలు అయితే రెడీగా ఉన్నాయండి. ఒకప్పుడు నేను అంటే ఇంతకు ముందు చాకుతో కోసేసేదాన్ని, కానీ ఓల్డ్ is gold అంటారు కదా, మళ్ళీ పాతకాలం పద్ధతిగా వచ్చేసాను అనమాట. ఇలా కోస్తేనే నాకు బాగా అనిపిస్తుంది. ఇక అందుకని టక్ టక్ మన ఉల్లిపాయలు అయితే కోసేసాను. నాకు ఎక్కువగా పులుసు కూరలు అయితే చాలా ఇష్టంగా తింటానండి. చేపల పులుసు, ఉల్లిపాయ ముక్కల పులుసు, ములక్కాడ పులుసు, ఈ విధంగా పులుసు కూరలు అయితే నాకు బాగా ఇష్టం అనమాట. మా అమ్మమ్మకి హార్ట్కి స్టంట్లు వేశారని చెప్పాను కదండి. ఆవిడకి గత ఇరవై రోజుల నుంచి కూడా గుండె మండుతుంది, ఆవేశం వస్తుంది అంటే మేమందరూ గ్యాస్ట్రిక్ అనే అనుకున్నాము. అంటే మాకు దగ్గర ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాము. అక్కడ కూడా గ్యాస్ట్రిక్ అనేసి గ్యాస్ట్రిక్ తగ్గడానికి ట్యాబ్లెట్లు అయితే రాసిచ్చారు. కానీ ఆవిడ మాత్రలు వాడుతూ ఉంది, కానీ తగ్గట్లేదు. మా ఊరు నుంచి కాకినాడ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇరవై రెండు కిలోమీటర్లు అనమాట. ఇక మా అమ్మ రెండు రోజులు ఉందాము ఇక్కడ అనేసి వచ్చిందండి. ఇక అప్పటికి కూడా చాలా ఎక్కువైపోయింది తనకి గుండె నొప్పి. ఇక రెండు రోజులు ఆలస్యమైందంటే ఇక హార్ట్ అటాక్ వచ్చేసిను అనేసి చెప్పారు డాక్టర్లు అయితే. ఇక మా అమ్మ వచ్చిన తర్వాత తీసుకెళ్ళిందనమాట కాకినాడ హాస్పిటల్కి. ఇంక వెళ్ళి వెళ్ళగానే ఆయన చేయి పట్టుకుని చెప్పేశారు, దీనికి గుండెకి సంబంధించిన ప్రాబ్లం ఉంది, టెస్టులు చేయాలనేసి. ఇక వెళ్ళగానే జాయిన్ అయిపోమంటే ఇక జాయిన్ అయిపోయి తర్వాత రోజు తనకి యాంజియోగ్రామ్ టెస్ట్ అయితే చేశారండి. ఆ టెస్ట్ చేసిన తర్వాత హార్ట్కి స్టంట్లు పడతాయనేసి చెప్పారు. ఇక తనైతే చాలా అల్లిపోయిందనమాట. మా ఫ్యామిలీలో ఎప్పుడూ ఎవరికి కూడా ఈ విధంగా గుండెకి సంబంధించిన ప్రాబ్లం అయితే రాలేదు, ఫస్ట్ టైం అండి. ఇక మా అందరికీ చాలా కంగారు వేసింది అనమాట. మా అమ్మ అయితే ముందే అల్లిపోయింది. ఇక స్టంట్లు వేసిన తర్వాత ఒక వారం రోజులు అయితే హాస్పిటల్లోనే ఉంచారు. ఇప్పుడు పంపించారనమాట. తనైతే ఇంకా పూర్తిగా బెడ్ రెస్ట్ అండి. హార్ట్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదంటండి. కూరల్లో కూడా నూనె తక్కువగా వేసుకుని వండుకోవాలట. తనకైతే నేను ముందుగానే గసగసాల కూర అయితే వండానండి. గసగసాలు నూరేసి రెండు అంటే రెండు ఉల్లిపాయలు వేసి దగ్గరగా కర్రీ అయితే చేస్తాను. ఇది వచ్చేసి మాకు అనమాట ములక్కాడ వడియాల పులుసు. ఇప్పుడు చాలామందికి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తున్నాయి కదండి. చిన్న పిల్లలకు కూడా హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి. అవి ఎందుకు వస్తున్నాయి అనేది తెలియదు, కానీ కరోనా ఇంజెక్షన్ వలన వచ్చేస్తున్నాయని కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమనేది తెలియదు. కరోనా ఇంజెక్షన్ చేయించుకున్న తర్వాతే హార్ట్ అటాక్లు అనేవి ఎక్కువైపోయినాయి అనేసి నేను అనుకుంటున్నాను. ఏదేమైనా ఎప్పుడు ఎలాగుంటామో ఎవరికీ తెలియదు. ఉన్నంతకాలం నలుగురితో కలిసి ఉండి నలుగురిని నవ్విస్తూ మనము నవ్వుతూ మనకు నచ్చింది తింటూ బ్రతికేయడమే. మనం ఎప్పుడు పోతామో ఎవరికీ తెలియదు కదండి. అదనమాట. రోజులైతే అలాగే ఉన్నాయి ఇప్పుడు.
ఇక మీతో మాట్లాడుతూ నేనైతే కూర అయితే వండేసానండి. ఇక లాస్ట్ చింతపండు వేసిన తర్వాత వడియాలు వేస్తున్నాను అనమాట మరిగేటప్పుడు. ఈ వడియాలు కూరలోకి వెళ్ళేసరికి నా కడుపులో అయితే కొన్ని వెళ్ళిపోయినాయిలేండి. ఇక కూర వండుతూ నేనే తినేసాను సగం అయితే. ఇక అదనమాట. కూర అయితే అయిపోయిందండి. ఇక ఉప్పు వేసేసి దింపేయడమే. నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా. మీలో ఎంతమందికి ములక్కాడ వడియాల పులుసు అంటే ఇష్టమో చెప్పాను కదండి. నాకు పులుసు కూరలు అయితే బాగా ఇష్టపడతానని, ఎప్పుడెప్పుడు తినేద్దామని ఉంది నాకైతే. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను కుట్టిన ఫ్రిడ్జ్ మీద కవర్ అనేది మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి మరి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ, నమస్తే.